Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం ఉన్నంత కాలము, ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము ఏదో ఒక విషయంను గురించి, ఏదో ఒక సందర్భం గురించి బాధపడేవారంగా, చింతించే వారంగా, దిగులు చెందేవారంగా, వేదన పడేవారంగా ఉంటామండి. మరి ఇరుగు పొరుగు వారి చేత మాటలు పడుచు ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ, ఉద్యోగాలు లేక, మరి గర్భఫలాలు లేక, మరి బిడ్డలు ఎగ్జామ్స్లో పాస్ అవ్వక, అప్పులు ఎన్నో అప్పుల సమస్యలతో బాధపడుతూ, మరి శరీరంలో ఎదురవుతున్నటువంటి అనేక రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి దిగులు చెందుతూ, కుటుంబాల్లో కలహాలు, కుటుంబాల్లో సమాధానము లేక, శాంతి లేక దుఃఖిస్తున్నవారు, వేదన పడుతున్నవారు, దిగులు చెందుతున్నవారు ఎందరో ఉన్నారు. అయితే దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా బలపరుస్తానంటున్నాడు కదా, మీ యొక్క ప్రతి బాష్ప బిందువును కూడా నేను తుడిచివేస్తాను అని ఆయన అంటున్నాడు. దుఃఖమునకు ప్రతిగా ఆనందమును, మీకున్నటువంటి విచారమును కొట్టివేసి సంతోషాన్ని ఇస్తాను అని ఆయన సెలవిస్తున్నాడండి. మనం కారుస్తున్న ప్రతి ఒక్క కన్నీటిని కూడా తుడిచివేసి ఆనందముతో నింపుతానని ఆయన మాట్లాడుచున్నాడు. నయోమి బెత్లెహేమును విడిచిపెట్టేసేసింది. బెత్లెహేమును విడిచిపెట్టేసి మోయాబు దేశానికి, మరి ఆశీర్వదించబడిన ప్రాంతాన్ని విడిచిపెట్టి శపించబడినటువంటి ప్రాంతానికి వెళ్ళింది. ఇక్కడ బెత్లెహేములో ఉన్నప్పుడు ఆమెకు అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మోయాబు దేశానికి వెళ్ళిందో, మరి అక్కడికి వెళ్ళాక భర్తను పోగొట్టుకుంది, కుమారులను పోగొట్టుకుంది, మరలా ఏమీ లేని రిక్తురాలుగా తిరిగి వచ్చిందండి. మరి బెత్లెహేముకు తిరిగి వచ్చేటప్పుడు రూతుతో కలిసి వచ్చింది. మరి తన యొక్క కుమారుడు స్థానంలో దేవుడు ఏం చేశాడంటే బోయాజును ఇచ్చాడు. మరలా తిరిగి కోల్పోయినటువంటి కుటుంబాన్ని ఆమె తన జీవితంలో పొందుకుంది. బెత్లెహేము నుంచి వెళ్ళి మోయాబు దేశానికి వెళ్ళి అన్నీ కూడా పోగొట్టుకుంది. మరలా మోయాబు నుండి బెత్లెహేముకు వచ్చింది. మరి తన జీవితంలో కోల్పోయినటువంటి కుటుంబాన్ని ఆమె మరలా పొందుకుందండి. మరి మారా జీవితాన్ని దేవుడు మధురంగా మార్చాడు. ఈనాడు నీ జీవితంలో కూడా ఎన్నో శ్రమల్లో ఉన్నాయని దుఃఖపడుతున్నావా? బాధలు ఉన్నాయని, వేదనలు ఉన్నాయని ఎంతో దిగులు చెందుతున్నావా? అయితే మనం ఆరాధిస్తున్న మన దేవుడు నీ యొక్క ప్రతి కన్నీటి బొట్టును చూస్తున్నాడు. నీ యొక్క ప్రతి కన్నీటి బొట్టుకి ఆయన ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. నీ యొక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడని దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచుదాం, నిరీక్షణ కలిగి ఉందాం.
అలనాడు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వపు బ్రతుకులో ఉంటున్నప్పుడు దేవుడు వారి యొక్క కన్నీటిని చూడలేదా అండి? చూశాడు కదా. వారు కార్చినటువంటి కన్నీటిని, వారు పడుతున్నటువంటి శ్రమను చూసి దేవుడు మరి వారిని ఆ యొక్క బానిసత్వపు బ్రతుకులో నుంచి దేవుడు వారిని విడిపించాడు. అలాగే నీ దుఃఖ దినములను కూడా ఆయన నీ జీవితంలో సమాప్తం చేయబోతున్నాడు. నువ్వు ఏ బంధకాల్లో బంధింపబడి ఉన్నావో, ఏ సమస్యలో నువ్వు చిక్కుబడి చిక్కుబడి ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో నువ్వు ఇరుక్కొని ఉన్నావో, మరి వాటన్నిటిలో నుంచి దేవుడు నీకు విడుదల కలిగించబోతున్నాడు. ఆయన నీ కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. దావీదును చంపాలని చెప్పి సౌలు తరిమాడు. తన యొక్క సొంత కుమారుడు కూడా దావీదును చంపాలని ప్రయత్నించినప్పుడు వారి యొద్ద నుండి పారిపోయి ఎంతో వేదన పడుతూ దిగులు చెందుతూ, నా వారే నన్ను చంపాలని చూస్తున్నారు, నా వారే నన్ను తరుముతున్నారని దేవుని సన్నిధి ఎదుట దావీదు ప్రార్థన చేస్తే దేవుడు దావీదుని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు కదండి. మనం ఆరాధిస్తున్న దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. ఆయన అసలు మనల్ని విడవలేదండి. ప్రియులారా, ఈనాడు నీ జీవితంలో ఎంత దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఎంతో వేదనలు నిన్ను చుట్టుముట్టి ఉన్నప్పటికీ, ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటున్నా, నీ కుటుంబంలో శాంతి లేక నువ్వు బాధపడుతున్నా సరే, ఏదైతే నువ్వు కారుస్తున్నావో ప్రతి ఒక్క బాష్ప బిందువును కూడా ఆయన తుడిచివేయబోతున్నాడు. నీ కన్నిటిని తుడిచే దేవుడు నీకున్నాడు. కాబట్టి విశ్వాసముంచి దేవుని సన్నిధిలో మరి ఎదురు చూద్దాం. ఆయన చేయబోయే కార్యముల కొరకు కనిపెడదామండి. సియోనులో దుఃఖించి వారందరికంట ఆయన ఉల్లాస వస్త్రమును ధరింపచేశాడంట. మనకు ఆ యొక్క దుఃఖ వస్త్రములను తీసివేసి సంతోషముతో ఆయన నింపబోతున్నాడు. మీ కుటుంబంలో పడుతున్న ప్రతి ఒక్క వేదనను ఆయన తొలగించేసి నీ కుటుంబాన్ని దీవించబోతున్నా, ఆశీర్వదించబోతున్నాడు. బూడిదకు ప్రతిగా పూదండను ఆయన నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. దుఃఖమునకు ప్రతిగా నీ జీవితంలో ఆయన ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయన అంటున్నాడు, జనమా నీవిక ఏమాత్రము కూడా కన్నీళ్లు విడవవు అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి నీ దుఃఖమును, నీ యొక్క నిట్టూర్పును అన్నీ కూడా ఆయన తీసివేసి తన యొక్క కృపతో నిన్ను ఆదరించడానికి, బలపరచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడండి. దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. నీ యొక్క ప్రతి బాధ ఏదైతే ఉందో ఇంతవరకు మనుషులకు చెప్పుకొని వేదన పడ్డావేమో, మనుషులకు కాకుండా మరి సమస్తాన్ని చూచుచున్న మన దేవాతి దేవునికి విన్నవించుకుందాం. ఆయనకి మొరపెడదాము, ఆయనకి ప్రార్థన చేద్దాము. ఆయన వాక్యమే మనలను బలపరిచేది, ఆయన వాక్యమే మనలను నడిపించేది. కాబట్టి నీ యొక్క ప్రతి బాధను, నీ యొక్క ప్రతి పరిస్థితిని కూడా ఆయన తుడిచివేసి, నీ యొక్క కన్నీటిని ఆయన తుడిచివేసి నీ జీవితంలో ఆనందము, సంతోషం ఆయన ఇవ్వబోతున్నాడని విశ్వాసం ఉంచి నమ్మిక కలిగి ఎదురు చూసి దేవుడిచ్చే దీవెనలను, ఆశీర్వాదాలను మనం మన జీవితాలలో పొందుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ప్రతి ఒక్క ముఖము మీది బాష్ప బిందువును తుడిచివేస్తానని మీ యొక్క లేఖనాల ద్వారా మాతో మాట్లాడారు తండ్రి, మీకు స్తోత్రం. అవునయ్యా, మేము ఎంతో వేదన పడుచున్నాం, ఎంతో దిగులు పడుచున్నామయ్యా. మమ్మల్ని ఓదార్చేవారు లేరని, మమ్మల్ని బలపరిచేవారు లేరని నా తండ్రి మీ యొక్క లేఖనాల ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు నీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే వాక్యంను వింటున్నారో వారి జీవితాలలో మేలులను, దీవెనలను, ఆశీర్వాదములను మీరు దయచేయండి నా తండ్రి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితులన్నింటిలో నుంచి విడుదల దయచేసి మంచి ఆరోగ్యములను, శక్తిని, బలమును ఇచ్చి మీ కృపతో నింపి నడిపించి ఆశీర్వదించి దీవించి ఉన్నతమైన కార్యములను, మేలులను ప్రతి ఒక్కరి పట్ల మీరు జరిగించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీకు తోడయుండి నడిపించునుగాక.